ఫ్రెండ్స్, ఈ యొక్క వాటర్ ట్యాంక్ అనేది cpvc pipe కనెక్షన్ చేస్తున్నామండి. వాటర్ అనేది బయటకు వెళ్తే అవుట్ లైన్ కనెక్షన్ చేస్తున్నామండి. ట్యాంక్ నెప్పలు ఫిట్ చేస్తామండి.
ఫ్రెండ్స్, ట్యాంక్ నుంచి వెళ్ళి cpvc కనెక్ట్ చేస్తున్నామండి. వాటర్ అనేది కిందికి వెళ్తాయి, ఈ సప్లై అవుతాయి. ఇది వన్ ఇంచ్ పైప్ ఫిట్టింగ్ అండి. నిప్పలకి వన్ ఇంచ్ పైప్ పెట్టామండి. తర్వాత బాల్ వాల్ పెట్టామండి. మనకు నల్లలు లీకినప్పుడు ఈ పైన బాల్ వాల్ అనేది ఆపేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ అనేది కిందికి రావు మనకు. ఫ్రెండ్స్, ఇది యూనియన్ ఇలా విడదీయచ్చండి. మనం డస్ట్ మన ట్యాంకులో ఇప్పుడు జమైనప్పుడు శుభ్రపరచుకోవాలనుకుంటే యూనియన్ సాయంతో మనం ఈ ట్యాంక్ అనేది శుభ్రపరచుకొని మనం యథావిధిగా ఫిట్ చేసుకోవచ్చండి. మళ్ళీ ఇది ఎల్బో ఫ్రెండ్స్, మనం క్రాసింగ్ తీసుకోవాలంటే కిందికి కంపల్సరీ ఎల్బో అనేది కంపల్సరీ తీసుకోవాలి ఫ్రెండ్స్. కింద కూడా సేమ్ అదే యథావిధిగా గమ్ పెట్టి ఎల్బో వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది cpvc గమ్ అండి ఫ్రెండ్స్ నేను పెట్టేది. ఈ పైప్ అనేది ఇక్కడ వేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ గమ్ అనే విధంగా పెట్టాలి ఫ్రెండ్స్ కంపల్సరీ. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు కిందికి ఎల్బో వేసామండి. ఇది వచ్చేసి టీ అండి. మన హెయిర్ పైప్ కోసం అండి పెట్టడం టీ అనేది. పైకి అనేది హెయిర్ పైప్ అనేది వస్తుందండి ఈ టీకి. ఈ విధంగా కనెక్షన్ తీసుకోవాలండి. ఇది రెడ్యూసర్ అండి. ఇది one inch three by four అంటే ఫోర్ ఇంచ్ పైప్ ఇచ్చారు కిందికి.
ఫ్రెండ్స్, ఈ వీడియోలోని ఈ యొక్క ప్లంబింగ్ మెటీరియల్ ధర తెలుసుకుందామండి. అలాగే ఫిట్టింగ్ గురించి తెలుసుకుందామండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel Bhogoji Mahesh Arc Welder. Friends, మరి ఈ రోజు ఈ వీడియోలోని ఈ యొక్క ప్లంబింగ్ వర్క్ అండి ఫ్రెండ్స్. మనకు cpvc pipe కనెక్షన్ అనేది ఈ యొక్క వాటర్ ట్యాంక్ నుంచి వెళ్ళి ఏ విధంగా ఇచ్చామండి తెలుసుకుందామండి. ఇది వచ్చేసి మనకు ఇది ఇన్లైన్ కనెక్షన్ అండి. ఇది వచ్చేసి అవుట్లైన్ కనెక్షన్ అండి. మరి కనెక్షన్ అనేది ఏ విధంగా ఇచ్చాము, మనకి యొక్క హౌస్కి ఈ యొక్క ప్లంబింగ్ వర్క్ సంబంధించిన మెటీరియల్ ధర ఎంత ఎంతో తెలుసుకుందామండి. ఫస్ట్ వచ్చేసి వన్ బై వన్ మనం ఈ యొక్క కనెక్షన్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఫ్రెండ్స్. మనకు కింద నుంచి వెళ్ళి మోటార్ నుంచి వాటర్ అనేది పైకి వస్తాయండి. ఇది వచ్చేసి ఇన్లైన్ కనెక్షన్ అండి ఫ్రెండ్స్. ఇది C P V C one inch pipe connection అండి. మనకు మోటార్ నుంచి వస్తుంది వాటర్ అనేది, ఇది పైకి డబ్బాలోకి వెళ్తాయి. అయితే ఫస్ట్ ట్యాంక్ నుంచి మనకు ఇది వచ్చేసి మనకు ట్యాంక్ నెప్పలండి. ఇది వన్ ఇంచ్ పైప్ కాబట్టి సప్లై వన్ ఇంచ్ నెప్పలు తీసుకోవాలి ట్యాంక్ నెప్పలు అనేది. తర్వాత మనకి ఇది వచ్చేసి యూనియన్ అండి. ఇక్కడ నుంచి ఎల్బో అండి. క్రాసింగ్ అనేది కిందకి తీసుకుంటే ఎల్బో అనేది తీసుకోండి కంపల్సరీ. ఇక్కడ కూడా ఒక ఎల్బో తీసుకున్నామండి. అయితే ఫ్రెండ్స్, ఇదైతే ఇన్లెట్ కనెక్షన్ అండి. ఇది వచ్చేసి అవుట్లెట్ అండి. వాటర్ కిందికి వెళ్తాయి. సేమ్ యాజ్ టీజ్గా ఇది ట్యాంక్ నెప్పలు అండి వన్ ఇంచు. ఇది వచ్చేసి మనకు బాల్ వాల్ అండి. ఇది వచ్చేసి యూనియన్ అండి. ఇది ఎల్బో అండి. సేమ్ ఇది ఎల్బో అండి. ఇది వచ్చేసి టీ అండి ఫ్రెండ్స్. ఇది టీ ఇచ్చారండి. ఇది హెయిర్ పైప్ అండి. మనకు అవుట్లైన్ కనెక్షన్కి ఈ విధంగా హెయిర్ పైప్ అనేది ఇవ్వాలండి కంపల్సరీ ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చింది ఇది రెడ్యూసర్ అండి. ఇది one inch three by four reducer అండి ఫ్రెండ్స్. ఇది రెడ్యూసర్ ఎందుకు ఇచ్చిన అంటే మనకు వన్ ఇంచ్ నుంచి వెళ్ళి ఫోర్ ఇంచ్ పైప్ వేసుకోవాలనుకుంటే మనకు అవుట్లైన్కు కంపల్సరీ ఈ రెడ్యూసర్ తీసుకోవాలండి ఫ్రెండ్స్. ముందుగా ఈ యొక్క ఈ బాల్ వాల్ ఇవ్వడానికి కారణం ఏంటంటే మనకు నల్లాల కింద వాటర్ లీక్ అయినప్పుడు మనం ఈ బాల్ వాల్ అనేది ఆపేసుకోవచ్చు అండి. ఇక్కడ ఇక్కడ మనం బాల్ వాల్ ఆపేసుకుంటే మనకు వాటర్ సప్లై అనేది కిందికి రాదండి.
వాటర్ ఇక్కడ అయిపోతుందండి. యూనిట్ ఇవ్వడం కారణం ఏంటంటే మనకు ఇక్కడ అవుట్ లైన్కి ఒక యూనిట్ ఇచ్చారండి, అలాగే ఇన్ లైన్కి ఒక యూనిట్ ఇచ్చారండి. మనకు ట్యాంక్ ఎప్పుడైనా డస్ట్ కానీ ఏదైనా జమ్ అయితే ఇలా ట్యాంక్లో కానీ ఈ ట్యాంక్ని మనం శుభ్రపరచుకోవాలంటే మనం ఈ యూనిట్ని తీసేసి ఈ విధంగా మనం యూనిట్ తీయచ్చండి. ఈ రెండు యూనిట్లు మనము తీసేసి ఈ ట్యాంక్ని మనం బయటకు తీసి శుభ్రం చేసుకొని మళ్ళీ యథావిధిగా ఫిట్ చేసుకోవచ్చండి. కాబట్టి ఈ యొక్క రెండు యూనిట్లు అనేవి ఇచ్చారండి ఫ్రెండ్స్. నేను ఇది ట్యాంక్ ఓవర్ ఫుల్ అండి కనెక్షన్. ట్యాంక్ రెప్పలు ఇచ్చారండి వన్ ఇంచు. ఇది వన్ ఇంచ్ పైప్ ముక్క అండి. ఇక్కడ నుంచి వెళ్ళి ఇది ఓవర్ ఫుల్ పాయింట్ అండి. మనకు ట్యాంక్ అయినప్పుడు వాటర్ అనేది బయటకు వెళ్తాయి కొంచెం. ఫ్రెండ్స్, ఈ యొక్క ట్యాంక్ కంపెనీ వచ్చేసి శానిప్లాస్ట్ సెవెన్ ఫిఫ్టీ లీటర్ గల వాటర్ ట్యాంక్ అండి ఫ్రెండ్స్. ఇది సిక్స్ లేయర్ ఫ్రెండ్స్. ఈ యొక్క ట్యాంక్కి తీసుకున్న ఈ యొక్క కనెక్షన్ పైపులు వచ్చేసి cpvc పైపులు అండి. ఈ యొక్క పైపుల ధర తెలుసుకుందామండి. Ashirvad S D R eleven flow guard plus పైపులు అనేది ఉపయోగించామండి. ఒక ప్లంబింగ్ వర్క్ వచ్చేసి మేము ఇది వచ్చేసి మనకు వన్ ఇంచ్ పైప్ వచ్చేసి పది ఫీట్ల లెంత్ ఉంటుందండి. ఒకటి లెంత్కి వచ్చేసి ఒక పైప్కి వచ్చేసి మూడు వందల ముప్పై రూపాయలు అయితే పడింది ఫ్రెండ్స్ ఒక పైప్కి. ఈ త్రీ బై ఫోర్ పైప్ అండి, వన్ ఇంచ్ పైప్ ఇది. ఈ పైప్కి వచ్చేసి రెండు వందల ముప్పై రూపాయలు పడిందండి పది ఫీట్ల లెంత్కి వచ్చేసి ఒక పైప్కి. కనెక్షన్కి వచ్చేసి ఒక బాత్రూమ్ నుంచి వెళ్ళి ఒక ఐదు పాయింట్లు తీసుకుంటే కనుక ఒకటి షవరు, రెండు నల్లలు ప్లస్ వాష్ బేసిన్, ఒకటేమో నల్ల. మనకి హౌస్ సంబంధించిన మెటీరియల్కు వచ్చేసి ఈ యొక్క cpvc పైపులకు ఈ ట్యాంక్ వచ్చేసి ధర పదిహేడు వేల రూపాయలు అనేది ఖర్చు అయిందండి ఈ మెటీరియల్కి వచ్చేసి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అని ఆలోచన చేశానండి. వీడియో సెలెక్ట్ చేయండి, వీడియో అందరికీ షేర్ చేయండి. వీడియో చేసిన అందరికీ ధన్యవాదాలు.